మీనరాశి వరకు చెప్పుకున్నామండి. మార్చి నెల 30వ తారీఖు 6 గ్రహాలు చోటు చేరినాయి. షడ్గ్రహ కూటమి. ఈ సంవత్సరం 6 గ్రహాలు పాపగ్రహాలు పంచాంగంలో నవనాయకుల్లో 6 గ్రహాలుగా మంచి పదవులు వచ్చినాయి. మరి అన్నీ దుర్మార్గపువే. మరి అటువంటి పదవులు వచ్చినటువంటి పాపగ్రహాల వల్ల ఏమిటి పరిస్థితి? మనకు నిన్నటిదాకా యుద్ధం పాకిస్తాన్తో. ఏమిటా యుద్ధం? మరి యాత్రల్లో మరి హరిద్వారు, హృషికేశు, తర్వాత గంగోత్రి, యమునోత్రి, మరి ఇట్లాంటి చోటుకి వెళ్ళే అవసరం ఉంది. అది చాలా విశేషమైన యాత్రలు, జనం అక్కడికి పోతున్నారు కాబట్టి మరి కాశ్మీర్లో చల్లగా బాగుంటుంది, అక్కడ చుట్టానికి వెళితే అక్కడ బాంబులు వేస్తే మన జనం చావాలి అని పాకిస్తాన్ వాళ్ళు వేశారు. అది ద్రోహం కాదా? దానివల్ల ఇండియాలో యాత్రా ఫలంతో బాగా విపరీతమైన ఆదాయం ప్రభుత్వానికి వస్తుంది. వాళ్ళు నాశనం అయిపోవాలి, మనం బాగుపడాలి. ఇటువంటి దురాశతోటి పాకిస్తాన్ వాళ్ళు యాత్రకు పోయిన వాళ్ళని కనీసం కాళ్ళు పట్టుకున్నా కూడా పసిపిల్లల దగ్గర నుంచి చంపే భార్యను, కొత్తగా పెళ్ళైన భార్య భర్తలుంటే భర్తను చంపి ఇట్లాంటి దురాగతమైన పనులు చేసి ఓ మీ ప్రధానమంత్రి చెప్పు అన్నారు. మరి ఇంత నీచం చేసి కూడా మరి ఎంతో నష్టపడ్డారు. ఎంతో నష్టపడటం కాదు, మన జనాల్ని దురాగతంగా చంపినందుకు నీళ్లు దొరకకుండా తాగడానికి నీళ్లు లేని పరిస్థితుల్లో కూడా వాళ్ళ బుద్ధి మారలేదు. అదే కాదు, ఇజ్రాయెల్ ఇటు వచ్చేపటికల్లా మరి ఈ రెండు దేశాల్లో కూడా మళ్ళీ యుద్ధం ప్రారంభమైంది. మరి మరి ఇంకో చోట అయింది మళ్ళీ వేరే దేశంలో కూడా ప్రధానమైన దేశాల్లో యుద్ధాలు జరుగుతున్నాయి. ఈ యుద్ధాల వల్ల ఏమవుతుంది? విపరీతమైన ఖర్చు. ఈ ఖర్చు వల్ల ఏంది, ఒక దేశం నుంచి కొన్ని వస్తువులు దేశానికి వస్తాయండి, ఆ వచ్చేవి ఆగిపోతుంది. మరి ఇట్లాంటి వాటి వల్ల ఏమవుతుంది? ప్రతి వస్తువు మీద ధర పెరుగుతుంది. కానీ యుద్ధంలో పెట్టారు ఖర్చు, ఎక్కడి నుంచి తెచ్చి పెట్టారు? ప్రజల దగ్గర సంపాదించినటువంటి ధనమే ఖర్చు పెట్టారు. ఇంత ధనం ఖర్చు అయిన తర్వాత ప్రజలకు కష్టం వచ్చినప్పుడు ఇవ్వటానికి ప్రభుత్వం దగ్గర ధనం లేని పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి ఇది అంతర్యుద్ధం. ఈ అంతర్యుద్ధం వల్ల చాలా సమస్యలు రాబోతున్నాయి. కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వాలకి పడటం లేదు. రాష్ట్ర ప్రభుత్వంలో అధికార పార్టీలో వాళ్ళకే, అధికార పార్టీలో అధికారంలో ఉన్న వాళ్ళకే పడటం లేదు. ఇదివరకేంది, అధికార పార్టీకి ప్రతిపక్షానికి విరోధం. మరి అధికార పార్టీలోనే తేడాలు, ప్రతిపక్షంతో ఇంకా తేడాలు. ఇట్లాంటి వాటి వల్ల ప్రభుత్వ పరిపాలన చేయటానికి పరిపాలన చేసే వాళ్ళకే ఇబ్బందిగా ఉంది. ఇటువంటి ఇబ్బంది రావడానికి కారణం ఏంది? మరి అధికార పార్టీలో తగాదాలు ఎందుకు వస్తున్నాయి? వాళ్ళకి అధికారాలు రాలేదు కాబట్టి వాళ్ళు అల్లరి చేస్తారు.
ఇవాళ ప్రతివాడికి డబ్బులు కావాలి. డబ్బులు కాకపోతే ఆదాయం లేకపోతే అల్లరి చేయటమే వాళ్ళ యొక్క దుష్ట స్వభావం. ముందు అది మారాలి. అది మారిన పక్షంలో చాలా నష్ట కష్టాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఏం చేయాలి ఒకటి చెబుతున్నా, మనకంటే తక్కువ వాడిని చూసి మనం బాగున్నాం అని తృప్తి పడితే మనం జాగ్రత్తగానే ఉంటాం, మంచిగానే ఉంటాం. మనకంటే ఎక్కువ వాడిని చూసి వాళ్ళలాగా మనం ఎట్లా ఉంటాము అనేటువంటి ఆలోచన కనుక వస్తే మనం అసలు బాగుపడలేము. మరి వాళ్ళని చూసి ఏడ్చి ఏడ్చి సర్వనాశనం అయిపోతాం. కాబట్టి ఎవరికో అదృష్టం పట్టిందంటే అందరికీ అదృష్టం పట్టదు. వాళ్ళ పూర్వజన్మలో పుణ్యం వల్ల వాళ్ళకి అటువంటిది వస్తుంది. వాళ్ళని చూసి మనం ఏడవటం కాదు, వాళ్ళని ఆధారం పెట్టుకొని వాళ్ళ వల్ల బాగుపడదాం అనుకోవాలి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మంచి సహాయంతో మనం బాగుపడదాం అనుకోవాలి. అంతేకాని వాళ్ళ మీద ఏదో రెవల్యూషన్ తెచ్చి గందరగోళాలు చేసి ఇట్లాంటివి చేయటం చాలా తప్పు. పైన ఇంట్లో కుటుంబంలో కూడా విపరీతమైన సమస్యలు వస్తూ ఉన్నాయి. కుటుంబ సమస్యలు రాకుండా ఉండాలంటే అందరూ ప్రశాంతంగా ఉండాలి. ఒకటే చెబుతున్నా, తగాదాలు ఎందుకు వస్తాయి? రెండు చేతులు ఇట్లా కొట్టాలకు శబ్దం వస్తుంది. ఒక చెయ్యి ఎంతసేపు ఊపినా శబ్దం రాదు. కుటుంబంలోనైనా సరే ఇద్దరు పోట్లాడుకోవడం మొదలు పెడితే పోట్లాడుతుంటే ఆగిపోతుంది. ఒకళ్ళు కొట్టారనుకోండి, అవతల వాళ్ళు నలుగురు వచ్చి మనల్ని కొడతారు. అక్కడ దాకా తెచ్చుకోవడం తప్పు కదా. ఇప్పుడు జరుగుతున్నది అది. ప్రతి ఇంట్లో, ప్రతి దేశంలో, ప్రతి రాష్ట్రంలో విపరీతమైన సమస్యలు. ప్రపంచ దేశాల్లో కూడా చాలా ఇబ్బందులు. మరి ఉక్రెయిను, మరి ఈ ఇతర దేశాలు, ఇట్లాంటి దేశాల్లో సమస్యలు ఎక్కువైపోయినాయి. ఈ సమస్యల నుంచి మనం బయటపడాలి. హిందూ ధర్మం ఎట్లాంటిదంటే ధర్మంతో బతికేది హిందువు. హిందువు ఎప్పుడు కూడా దైవాన్ని నమ్మేవాడు హిందువులు. మనం దైవాన్ని పూజిస్తే ఏదైనా మనం చేయగలం. ఒకప్పుడు మనకు వచ్చినటువంటి కరోనాని పోగొట్టాలి అంటే మందు కనిపెట్టేవాడు హిందువు, మరి హిందూ దేశంలో వాళ్ళే. కానీ చాలామందికి ఉపయోగించారు. అట్లాగే మంచి ఎక్కడికి పోదు. మంచి మరి చాలా గొప్పది. ఆ మంచితనాన్ని నేర్చుకోవడం మంచిది. ఎందుకంటే మన హిందూ ధర్మంలో ఒకటి చెప్పారు, ధర్మో రక్షత రక్షిత. ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ఆ ధర్మం రక్షిస్తుంది. తర్వాత ధర్మో రక్షతి రక్షిత, ధర్మస్య జయోస్తు, ధర్మం ఎప్పుడూ జయిస్తుంది. అధర్మస్య నాశోస్తు, ఆ ధర్మం వల్ల వాడు నాశనం అయిపోతారు కానీ బాగుపడరు. ప్రాణిషు సద్భావనాస్తు, మంచివాళ్ళకి అంత అన్నం పెడితే అది మంచి జరుగుతుంది. ప్రాణిషు సద్భావనాస్తు విశ్వస్య కళ్యాణమస్తు, విశ్వం మొత్తం బాగుంటుంది. కాబట్టి మంచిగా ఉండేవాళ్ళు ఎవరైతే ఉంటారో, మంచిని గురించి ఎవరైతే ఆలోచిస్తారో, ఇది వేద మంత్రం. ఈ వేద మంత్రం ధర్మస్య జయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు. ఈ మాటని ప్రతివాడు గుర్తుపెట్టుకుంటే అపసహజమైన దుర్మార్గమైన పనులు చేయటానికి ఇష్టపడరు. ఎక్కువ మంది మంచి చేస్తే వాళ్ళిద్దరు చెడు చేసినా వాళ్ళు ఏమీ చేయలేరు. కాబట్టి 2025 జూలై నెల 8వ రాశి వృశ్చిక రాశి మాస ఫలాలు చెప్పుకుందాం. ఈ వృశ్చిక రాశికి దాదాపుగా ఏ గ్రహం కూడా బాగాలేదు. ఇటువంటి చెడు అనేది ఎవరికి కూడా జరగకూడదు, ఇట్లాంటి ద్రోహం ఎవరికి జరగకూడదు. కాబట్టి చాలా కష్టతరం. ఈ కష్టాన్ని గురించి బాగా ఆలోచించాలి. మరి అట్లాంటి కష్టమైన టైంలో ఇంట్లో నుంచి బయట రాకూడదు. ఇంట్లో నుంచి బయట రాకుండా ఇంట్లోనే ఉంటే తినటం మంచిది. ఎందుకంటే బయటికి వెళ్ళేటట్లయితే ఇంట్లో కూర్చొని తింటే అయ్యే ఖర్చు తక్కువ, బయటికి వెళ్తే అనవసరమైన దండగవారి ఖర్చులు అవుతాయి. ఎవరు ఏ వృత్తి చేసేవాళ్ళైనా మరి ఈ నెలలో పూర్తిగా తప్పించుకొని ఖాళీగా కూర్చోవటం చాలా మంచిది. ముఖ్యంగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవటం చాలా అవసరం. మీ జాతకం చూపించుకోవటం కాక జాతకంలో ఏమి సమస్య ఉన్నది, ఆ సమస్య పోవాలి అంటే ఏం చేస్తే పోతుంది. ముందు ఒకటే చెప్తున్నా, సంపాదించకపోతే పర్వాలేదండి, ఉన్నది పోగొట్టుకోకుండా ఉండాలి. ఈ నెల ఎట్టంటే మొత్తం ఉన్నది మొత్తం పోయేటట్టుగా ఉంది. కాబట్టి అట్లాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. వీళ్ళు ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళి శివుడికి 11 ప్రదక్షిణాలు చేయాలి. నవగ్రహాలకి 9 ప్రదక్షిణాలు చేయాలి. ఆ ప్రదక్షిణాలు చేసిన తర్వాత కనీసం శివుడికి ఎక్కడైనా చెట్టున ఉన్న మారేడు దళం ఒక్కటైనా తీసుకెళ్ళి 3 ఆకులతో కలిసిన దళం, అట్లాంటి దళం మరి కనీసం ఆ ఈశ్వరుడికి పెడితే నీ దరిద్రం మొత్తం పోతుంది, బాగు చేస్తాడు. బజార్లో అమ్ముతున్నారు అంటే బజార్లో అమ్మేవి కాదు, ఇవాళ చెట్టు నుంచి కోసిన దళం ఇవాళ పెట్టాలి, నిన్నటి దళం పూజకు అర్హత లేదు. కాబట్టి ఒకప్పుడు ఇళ్లల్లో పూల చెట్లు పెంచేవాడు. పూజ చేయాలంటే దేవుడికి చెట్టు నుంచి కోసుకొచ్చి పూజ చేసేవాడు. ఎట్లా పడితే అట్లా పూలు కోసి అక్కడ పడేసి ఆరబెట్టి అవి మొత్తం దండాలు కట్టి ఫార్సలు చేసి ఇతర వాళ్ళకి ఎగుమతులు చేసి ఆ పూలు దేవుడికి వేస్తే చేసిన పుణ్యం మొత్తం పోతుంది, పాపం పెరుగుతుంది. మీరు మందర తుల్యాని పాపాని వివిధాని చాని, మీరు మందర పర్వతం అంత పాపం నిన్నటి పూలు దేవుడి శిరస్సులో కానీ మెల్లో కానీ ఉండకూడదు, అవి వెంటనే తీసేయాలి. అట్లాంటివి చేస్తే ఉన్న పాపం కాక వేరే పాపం పెరుగుతుంది. అట్లాంటివి రాకుండా బాగుండాలి అంటే ముందుగా మీరేం చేయాలి, డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవాలి. దాంట్లో ఇప్పుడు గోచారం రీత్యా 25 బాగాలేదు, 25% బాగాలేదు. మరి గ్రహచారం రీత్యా 75 వంతులు బాగుంటుంది చూడాలి. అందులో బాగుందనుకోండి మీది లక్కే, మిగతా వాటికి దోషాలు పోగొట్టుకుంటే మీకు అన్ని విధాలా బాగుంటుంది. అందరూ సుఖంగా ఉండాలి అంటే మేము చెప్పేది ఏంటంటే 10 మంది కష్టపడవచ్చు, కానీ ఒకడు నష్టపడకూడదు.
10 మందిలో 8 మంది సుఖపడచ్చు, ఇద్దరు కష్టపడచ్చు, కానీ ఒకడు మాత్రం నష్టపడకూడదు. నష్టపడే పరిస్థితి రాకుండా ఉండాలి. ఎప్పుడు కూడా కష్టే ఫలి అన్నారు. కష్టం పడతారు, సంపాదిస్తారు, ఇట్లాంటి చెట్టు టైంలో మొత్తం పోగొట్టుకుంటారు. అట్లాంటిది లేకుండా జాగ్రత్త పడితే చాలా మంచిది. కాబట్టి ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి. ముందు దోషాలు ఏంటో చూసుకోండి, జాగ్రత్తగా ప్రవర్తించండి. స్వస్తి.